సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని చిట్కూలు వెళ్లే దారి పక్కన ఇస్సాపూర్ ఎక్స్ రోడ్ దగ్గర ప్రజలు తాగే మంచినీరు మంజీరా వాటర్ సంపు ప్రతి ఊరికి అక్కడి నుండే సరఫరా చేయడం జరుగుతుంది. దాని దగ్గర రాత్రిపూట చెత్త చెదరాన్ని ఎవరు పడితే వారు అక్కడ చెత్త వేయడం జరుగుతుంది. వర్షాకాలం కావడంతో చెత్త చెదరం వాటర్ కొంచెం కూడా ఎక్కడైనా లీకేజీ ఉంటే అందులోకి వెళ్లి వాటర్ కలుషితం కావడం, దానివల్ల ప్రజలు ఇబ్బంది పడి రోగాల బారిన పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అధికారులు రోజు వాటర్ వదిలేవారు చూడటం లేదా మరేం చేస్తున్నారు అర్థం కావడం లేదు. అధికారులు దాన్ని పట్టించుకొని అక్కడ కంచె ఏర్పాటు చేయాలి. త్రాగునీటి కలుషితం కాకుండా చూడాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి మెదక్ జిల్లా మాజీ ఎస్సీ డిపార్ట్మెంట్ కన్వీనర్ రాష్ట్ర నాయకులు ప్రభుత్వ అధికారులను కోరారు.
మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారం. నా పేరు డప్పురాజు. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఉమ్మడి మెదక్ జిల్లా మాజీ ఎస్సీ డిపార్ట్మెంట్ కన్వీనర్ని. ఈరోజు మన పటాన్చెరు మండలం, సంగారెడ్డి జిల్లా చిట్కుల్ గ్రామం వెళ్ళే దారిలో ఇస్నాపూర్ చౌరస్తా మీద మన మంజీరా లైన్ ఏదైతే ఉందో అక్కడ మా వాటర్ వదిలే సంపు దగ్గర రాత్రిపూట అక్కడ పండ్లు అమ్ముకునే వ్యక్తులు, ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా ఎవరెవరు రోడ్ల పైన అమ్ముకునే వాళ్ళు చెత్తను ఆ హోటల్ నుంచి కూడా తెచ్చి ఆ మంజీరా వాటర్ వదిలే దగ్గర పడవేయడం పడేస్తున్నారు. అవి తాగే నీళ్ళ లోపలికి కూడా వాటర్ ఒక వాటర్ లీకేజ్ ఎక్కడైనా ఉంటే ఆ చెత్త చెదారం పోయి మురికి నీళ్ళుగా మారే ప్రమాదం ఉంది. దాన్ని ఏ నాయకులు కూడా పట్టించుకోవడం లేదు. దయచేసి ఇప్పుడైనా అధికారులు ఏం చేస్తున్నారని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా. వెంటనే అక్కడ ఎటువంటి చెత్త చెదారాలు వేయకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నా.